Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి west facing house, brand new house సేల్కు తీసుకొచ్చాము. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ గేట్ ఎంట్రన్స్. ఎంట్రీ అవ్వగానే టోటల్గా మనకు కార్ పార్కింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. కింద చూసుకుంటే మొత్తం ఫాల్ సీలింగ్ కూడా చేశారు. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్. ఇది G+1 house. Ground ఫ్లోర్లో ఇక్కడ మనకు 3 కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగ్ హౌజు. ఆల్రెడీ 3 ఇండ్లు ఉంటే 2 ఇండ్లు వెళ్ళిపోయినాయి, ఒకటే ఇల్లు ఉంది ఇప్పుడు సేల్కి. ఇది 27 50 సైజులో 150 గజాల బిట్టు ఫ్రెండ్స్. ఇది G+1 house. Ground ఫ్లోర్లో 3 కార్లు అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే సింగిల్ బెడ్ 1 BHK portion ఇచ్చారు. ఒక బెడ్రూమ్, ఒక హాల్, ఒక ఓపెన్ కిచెన్, అలాగే చిన్న పూజ రూమ్ కూడా ఇచ్చారు. ఇది ఓవరాల్గా గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. ఇది ఒకటి కింద అలాగే మనకు దీంట్లో బోర్ వాటర్ ఉన్నాయి, అలాగే డ్రింకింగ్ వాటర్ అవైలబుల్గా ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అవైలబుల్గా ఉంది. ఫ్రంట్లో మనకు 25 ఫీట్ల సీసీ రోడ్ అవైలబుల్గా ఉంది. లొకేషన్ చూసుకుంటే Ragannaguda village, Turkayamjal municipality, Hyderabad, Rangareddy district లొకేషన్లో వస్తుంది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది house. G+1 brand new house friends. ఇది ఓల్డ్ హౌస్ కాదు, న్యూ హౌస్. రోడ్ ఫేసింగ్ 27తోని డెప్త్ 50లో 27 50 సైజులో 150 గజాల ఇల్లు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 1 BHK portion. కింద చూస్తున్నారు కదా, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఒక వెంటిలేషన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ చేశారు. సింగిల్ కోట్ పెయింటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది 1 BHK portion plus 3 cars parking ground ఫ్లోర్లో. అలాగే బైక్లు కూడా పెట్టుకోవచ్చు. కింద వచ్చేసి మనకు టైల్స్ అయితే యూజ్ చేశారు. కనిపిస్తున్న చిన్న డోర్ ఉంది కదా, ఇది పూజ రూమ్ డోరు. పూజ రూమ్ కూడా చిన్న వెంటిలేషన్ పెట్టారు. అలాగే ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అలాగే ఒక హాల్ ఉంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకు 2 BHK portion అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే బయట కూడా మనకు ఫాల్ సీలింగ్ అంటే మన కింద గ్రౌండ్ ఫ్లోర్లో కానీ, పార్కింగ్లో కానీ, మనకు సైడ్లో కానీ మొత్తం ఫాల్ సీలింగ్ చేశారు. ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్. డోర్లు అనేది చాలా హైట్ ఇచ్చారు ఫ్రెండ్స్. నార్మల్గా అయితే చాలామంది డోర్స్ అనేది చిన్న సైజులో ఉంటాయి. ఇది ఏంటంటే హైట్ డోర్లు అనేది పెద్దగా ఇచ్చారు. చుట్టూ సరౌండింగ్ లొకేషన్ కూడా చూసుకోండి మీరు. ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఫస్ట్ ఫ్లోర్లో. హాల్ చూస్తే మనకు స్ట్రేట్గా ఉంటుంది పొడవులో. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. హాల్కి 3 వెంటిలేషన్లు ఇచ్చారు. ఒక బ్యాక్ సైడ్లో కూడా ఒక డోర్ ఇచ్చారు. ఈస్ట్ సైడ్, ఇది ఈస్ట్ సైడ్లో కూడా ఒక డోర్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఇది పూజ రూము. పూజ రూమ్ కూడా వెంటిలేషన్ ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెను. కిచెన్లో కూడా ఒక వెంటిలేషన్ ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా, సెల్ఫ్లు కూడా చాలా బాగున్నాయి. ఇది మనకు చుట్టూ లొకాలిటీ కూడా చూపిస్తున్నాను. అన్ని చుట్టూ మొత్తం ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న ఈస్ట్ సైడ్లో ఒక చిన్న వాషింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇందులో 2 బెడ్రూమ్లు ఉన్నాయి. 2 BHK portion, ఒక master bedroom with attached washroom, అలాగే ఒక చిల్డ్రన్ బెడ్రూమ్, అలాగే కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ వాష్రూమ్ అన్న, దీంట్లో కూడా వెంటిలేషన్ ఇచ్చారు. ఇది ఇండియన్ వాష్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. టోటల్గా ఒక బిగ్ హాలు, ఒక master bedroom with attached washroom, ఒక కామన్ వాష్రూమ్, ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. చూడండి, డోరు చాలా హైట్లో ఉంటాయి. డోర్లన్నీ పెద్దగా ఉన్నాయి, డోర్లు సైజులు కూడా. Fall ceiling, single coat painting కూడా కంప్లీట్ అయిపోయింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 650 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఓకేనా? వెరీ ప్రైమ్ లొకేషన్లో. దీని ప్రైస్ చూసుకుంటే 1,45,00,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. పైన కూడా టెర్రస్ కూడా చూపిస్తున్నాను, టెర్రస్ వ్యూ కూడా చూడొచ్చు మీకు. టెర్రస్లో స్టెప్స్ దగ్గర కూడా మనకు స్లాబ్ అనేది వేశారు, రేకులు అనేది వేయలేదు. చాలా నీట్గా ఉంది, ఫినిషింగ్ కూడా చాలా క్లాస్గా ఉంటుంది. అలాగే వాటర్ ట్యాంక్ కూడా ఉంటుంది పైన. ఓకేనా? మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఈ నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ డీటెయిల్స్, మీ ప్రాపర్టీ లొకేషన్ వాట్సాప్లో షేర్ చేస్తే నేను మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను friends. Thank you, thank you for watching this video.